Cinema ఇండస్ట్రీలో అఫైర్స్, కమిట్మెంట్స్ అనేవి చాలా కామన్. అందులో డైరెక్టర్స్, హీరోయిన్స్ మధ్య ఆ రిలేషన్ ఉంటేనే ఇండస్ట్రీలో ఉండగలరు. తాజాగా director srikanth addala తన భార్యను వదిలేసి తనతో పనిచేసిన ఒక స్టార్ హీరోయిన్తో అఫైర్ పెట్టుకున్నాడని వార్త వైరల్ అయింది. అంతేకాక ఈ విషయం తెలిసి తన భార్య బలవన్మరణానికి పాల్పడిందనే వార్తలు ఇంటర్నెట్లో సంచలనం రేపుతున్నాయి. నిజంగానే srikanth addala తనకన్నా ఇరవై ఏళ్ళు చిన్న అమ్మాయితో అఫైర్ నడుపుతున్నాడా? srikanth addala డేట్ చేస్తున్న ఆ హీరోయిన్ ఎవరు? సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు మూవీతో బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చిన srikanth addalaకు ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో ఎందుకు ఛాన్సులు రావట్లేదు? భార్యతో గొడవేంటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మన టాలీవుడ్లో కృష్ణవంశీ తర్వాత సెన్సిబుల్ డైరెక్టర్గా పేరు తెచ్చుకొని కుటుంబం కథా చిత్రాలతో అందరికీ దగ్గరైన director srikanth addala. ఇతను పంతొమ్మిది వందల డెబ్బై ఆరు సెప్టెంబర్ పంతొమ్మిదిన ఆంధ్రప్రదేశ్లోని రేలంగిలో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించాడు. తండ్రి కె అడ్డాల, తల్లి లక్ష్మి. ఇతనికి ఒక అన్నయ్య, ఒక చెల్లెలు కూడా ఉన్నారు. ఇక ఇతని తండ్రి ఎన్రోల్మెంట్లో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేస్తే తల్లి హౌస్ వైఫ్గా ఉండేది. శ్రీకాంత్ తన స్కూలింగ్ని రేలంగిలోని ప్రాథమిక పాఠశాలలో చదివాడు. ఇక చదువుల్లో చురుగ్గా ఉన్న శ్రీకాంత్ ఇంటర్ చదివేటప్పుడు వీధి నాటకాలు, కాలేజీలో జరిగే ప్లేసెస్ని చూసి బాగా ఇంప్రెస్ అయ్యి తనకి కూడా యాక్టింగ్పై ఇంట్రెస్ట్ ఏర్పడింది. అలా ఒక నాటకాల ట్రూప్లో జాయిన్ అయ్యి వీధి నాటకాల్లో నటిస్తూ అనేక కాంపిటీషన్స్లో కూడా తన టీంతో పాల్గొని తనే డైరెక్టర్గా, యాక్టర్గా చేస్తూ ప్రైజెస్ని కూడా గెలవడంతో సినిమాలోకి వెళ్ళి తన టాలెంట్ని ప్రూవ్ చేసుకోవాలనుకునేవాడు. కానీ ఇతని తండ్రి ఎడ్యుకేషన్ పూర్తయ్యేంత వరకు ఎక్కడికి వెళ్ళకూడదని చెప్పడంతో శ్రీకాంత్కి వేరే దారి లేక లయోలా కాలేజీలో బీఎస్సీ డిగ్రీలో జాయిన్ అయ్యాడు. ఇక అలా రోజు రోజుకి తనకి సినిమాలపై ఇంట్రెస్ట్ పెరిగి ఎంఎస్సీ చేసే వంకతో హైదరాబాద్లోని యూనివర్సిటీలో జాయిన్ అయ్యి సినిమాల్లో యాక్టర్ అవ్వడానికి ట్రై చేయడం మొదలుపెట్టాడు. అలా టూ ఇయర్స్ తర్వాత నటుడిగా ట్రై చేసినా ఎలాంటి ఉపయోగం లేకపోవడంతో మళ్ళీ ఊరికి వెళ్ళిపోయి వైజాగ్లోని ఉమెన్స్ కాలేజ్లో పార్ట్ టైం లెక్చరర్గా జాబ్లో జాయిన్ అయ్యాడు. ఇక ఈ క్రమంలోనే ఒక పెళ్లిలో రాగసుధ అనే తమ బంధువుల అమ్మాయిని కలవగా వీరిద్దరికీ మంచి పరిచయం ఏర్పడి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహిత్యంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. కానీ వీరిద్దరూ తమ రిలేషన్ని ఎవరికి చెప్పకుండా సీక్రెట్గా మెయింటైన్ చేసేవారు. ఇదిలా ఉంటే తనకు నచ్చని జాబ్ చేయడం ఇష్టం లేని శ్రీకాంత్ తన తల్లిదండ్రుల దగ్గర టూ ఇయర్స్ టైం అడిగి హైదరాబాద్కి వచ్చి యాక్టర్గా కాకుండా తనకున్న నాటకాల డైరెక్షన్ ఎక్స్పీరియన్స్తో డైరెక్టర్ అవ్వాలని డిసైడ్ అయ్యి రెండు వేల రెండులో హైదరాబాద్కి రావడం జరిగింది. ఇక అలా అమీర్పేట్లో ఒక చిన్న ఇల్లుని అద్దెకు తీసుకొని ప్రతి ఒక్క ఆఫీస్కి వెళ్ళి అసిస్టెంట్ డైరెక్టర్గా ఛాన్సులు అడిగినా ఎవ్వరూ ఇతనికి ఛాన్సులు ఇచ్చేవారు కాదు. ఇక ఈ క్రమంలోనే అప్పట్లో కొత్త ప్రొడ్యూసర్ అయిన దిల్ రాజు కలిసి తనకు ఏదైనా అవకాశం ఉంటే ఇవ్వమని అడుగుతూ ప్రతిరోజు తన ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉండేవాడు. ఇక దిల్ రాజు ఇతని పరిస్థితిని చూసి వివి వినాయక్ పరిచయం చేస్తూ అతనికి ఏదైనా ఛాన్స్ ఇవ్వమని అడగగా అందుకు వివి వినాయక్ నెక్స్ట్ ప్రాజెక్ట్లో ఛాన్స్ ఇస్తానని, ఇప్పటికే తన దగ్గర పదమూడు మంది అసిస్టెంట్ డైరెక్టర్స్ ఉన్నారని చెప్పడంతో శ్రీకాంత్కి ఏం చేయాలో తెలియని పరిస్థితిలో పడ్డాడు. ఇక అలా తన సినిమాల మీద ఉన్న ఫ్యాషన్తో ఇండస్ట్రీకి వచ్చి అక్కడ పడే కష్టాలను చూసిన దిల్ రాజు ఆర్యా మూవీలో సుకుమార్ దగ్గర అసిస్టెంట్గా చేర్పించాడు. అలా ఆ తర్వాత వివి వినాయక్ శ్రీకాంత్ గారికి ఠాగూర్ మూవీలో అసిస్టెంట్ డైరెక్టర్గా ఛాన్స్ ఇవ్వడం గమనార్హం. ఇక అలా అప్పటి నుండి భద్ర, బొమ్మరిల్లు, మున్నా, పరుగు అనే మూవీస్కి అసిస్టెంట్గా, అసోసియేట్ డైరెక్టర్గా చేస్తూ డైరెక్షన్పై ఎక్స్పీరియన్స్ రావడంతో తను ఒక స్టోరీని రాసుకొని ఆ మూవీని డైరెక్ట్ చేయాలని డిసైడ్ అయ్యారు. ఇక అలా తనకి సపోర్టర్గా నిలిచిన దిల్ రాజుని కలిసి తను రాసుకున్న స్టోరీ లైన్ని చెప్పడంతో దిల్ రాజు ఇంప్రెస్ అయి శ్రీకాంత్కి తొమ్మిది వేల రూపాయల అడ్వాన్స్ ఇచ్చి స్టోరీని డెవలప్ చేయమని చెప్పడం జరిగింది. అలా ఆరు నెలల తర్వాత స్క్రిప్ట్ని పూర్తి చేసి దిల్ రాజుకి ఎక్స్ప్లెయిన్ చేయగా తను ఇంప్రెస్ అయి శ్రీకాంత్కి ఆ మూవీ కాస్టింగ్ సెలెక్షన్ బాధ్యతల్ని అప్పగించాడు. ఇక అలా అప్పటికే హ్యాపీ డేస్ మూవీతో క్రేజ్ తెచ్చుకున్న వరుణ్ సందేశ్ని హీరోగా, హిందీ సీరియల్ మరియు కొన్ని మూవీస్లో యాక్ట్ చేసిన శ్వేతా బసుని హీరోయిన్గా పెట్టుకొని కొత్త బంగారు లోకం అనే మూవీని ప్లాన్ చేశాడు. అలా ఈ మూవీ భారీ ఎక్స్పెక్టేషన్స్తో రెండు వేల ఎనిమిది అక్టోబర్ తొమ్మిదిన రిలీజ్ అయి సూపర్ హిట్ అయి srikanth addalaకి మంచి గుర్తింపు వచ్చింది. ఇక మొదటి మూవీయే సక్సెస్ అవ్వడంతో శ్రీకాంత్ తన ప్రేమ విషయం ఇంట్లో వారికి చెప్పగా వారు అందుకు ఒప్పుకోవడంతో రెండు వేల పదకొండు మే ఐదున శ్రీకాంత్ రాగసుధ ఘనంగా పెళ్లి చేసుకొని ఒకటయ్యారు. ఇక పెళ్లి తర్వాత ఫ్యామిలీతో హైదరాబాద్కి వచ్చి సెటిల్ అవ్వగా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా ఆనందవల్లి అనే అమ్మాయి జన్మించింది. ఇదిలా ఉంటే రెండో మూవీ స్టోరీని రాసుకుని దిల్ రాజుకి చెప్పగా అది అతనికి బాగా నచ్చడంతో వెంకటేష్, మహేష్ బాబులను హీరోలుగా తీసుకొని నలభై కోట్ల బడ్జెట్తో సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు అనే మూవీని చేయగా ఈ మూవీ రెండు వేల పదమూడులో రిలీజ్ అయి యాభై కోట్లని కలెక్ట్ చేసి సూపర్ హిట్ అయింది. ఇక ఇదే సమయంలో మెగా ఫ్యామిలీ వరుణ్ తేజ్ని లాంచ్ చేసేందుకు అప్పటికే పూరి జగన్నాథ్, వివి వినాయక్ లాంటి వారిని సంప్రదించినా వారు వరుణ్కి సెట్ అయ్యే స్టోరీని ఇవ్వకపోవడంతో అదే సమయంలో వరుసగా రెండు హిట్లిచ్చిన srikanth addalaని కాంటాక్ట్ అవ్వగా తన దగ్గర ఉన్న ముకుంద స్టోరీ మెగా ఫ్యామిలీ అందరికీ నచ్చడంతో ఆ మూవీని భారీ బడ్జెట్తో షూట్ చేయడం జరిగింది. అలా రెండు వేల పద్నాలుగు డిసెంబర్ ఇరవై నాలుగున ముకుంద రిలీజ్ అయి హిట్ అవ్వడంతో శ్రీకాంత్కి హ్యాట్రిక్ హిట్స్ వచ్చాయని చెప్పొచ్చు. ఇక ఈ సక్సెస్లతో మహేష్ బాబు srikanth addala మీద పూర్తి నమ్మకం పెట్టి తనే ప్రొడ్యూసర్గా డెబ్బై ఐదు కోట్ల బడ్జెట్తో బ్రహ్మోత్సవం అనే మూవీని ప్రొడ్యూస్ చేయడం జరిగింది. అలా ఈ మూవీ రెండు వేల పదహారు మే ఇరవైన భారీ ఎక్స్పెక్టేషన్స్తో రిలీజ్ అయి యాభై కోట్లని కలెక్ట్ చేసి ఫ్లాప్ అయింది. ఇక అప్పటి వరకు వరుసగా హిట్లతో దూసుకుపోయిన శ్రీకాంత్ ఈ ఫ్లాప్ని జీర్ణించుకోలేక మానసికంగా కృంగిపోయి సినిమాలకు బ్రేక్ ఇచ్చాడు. అలా చాలా మంది ప్రొడక్షన్ వారు సినిమాల్లో ఇవన్నీ కామనేనని, అదంతా పట్టించుకోవద్దని, మళ్ళీ వచ్చి సినిమా చేయమని అడ్వాన్స్ ఇచ్చేందుకు ముందుకు వచ్చిన ఆ ఫ్లాప్తో ఆలోచనలు పడ్డ srikanth addala సైలెంట్ అయ్యాడు. ఇక అలా ఐదు సంవత్సరాల బ్రేక్ తీసుకుని శ్రీకాంత్ మళ్ళీ కంబ్యాక్ ఇస్తూ ప్రొడ్యూసర్స్ని, హీరోస్ని కలిసినా ఎవరు ఇతనితో మూవీ చేయడానికి ముందుకు రాలేదు. దీంతో చేసేదేమీ లేక అప్పటికే తమిళ్లో రిలీజ్ అయి హిట్ అయిన అసురన్ మూవీ రీమేక్ రైట్స్ని తీసుకొని ముందుగా సురేష్ బాబుని కాంటాక్ట్ అవ్వగా అతనికి ఆ మూవీ బాగా నచ్చి వెంకటేష్ని హీరోగా పెట్టి తీయాలని ఫిక్స్ అయ్యాడు. ఇక అలా నారప్ప మూవీ షూటింగ్ కంప్లీట్ అయ్యాక రిలీజ్ చేద్దాం అనుకున్నప్పుడే కరోనా రావడం, లాక్డౌన్ పడడంతో సురేష్ బాబు ఈ మూవీని థియేటర్లో కాకుండా ముప్పై కోట్లకి అమెజాన్ ఓటీటీకి అమ్మేశాడు. దీంతో srikanth addala మరింత కృంగిపోయాడు. ఎందుకంటే తను మళ్ళీ ఇండస్ట్రీలోకి కంబ్యాక్ ఇవ్వాలని నారప్ప మూవీని చేయగా అది డైరెక్ట్గా ఓటీటీలో రిలీజ్ అవ్వడంతో తన కెరియర్కి ఫుల్ స్టాప్ పడిందని అనుకున్నాడు. ఇక అతను అనుకున్నట్లే ఆ తర్వాత ఏ ప్రొడక్షన్ వారు శ్రీకాంత్ అడ్డాలతో మూవీ చేసేందుకు ముందుకు రాకపోవడంతో కొన్నాళ్ళు బ్రేక్ తీసుకొని పెదకాపు అనే మూవీ రాసుకొని జూనియర్ ఎన్టీఆర్, ప్రభాస్, అల్లు అర్జున్ని కలిసి ఆ స్టోరీని చెప్పినా ఎవ్వరు కూడా ముందుకు రాకపోవడంతో కొత్త కాస్టింగ్తో ఆ మూవీని చేయాలని డిసైడ్ అయ్యారు. ఇక అలా ఆర్టిస్టులని వెతికే క్రమంలోనే ఆ మూవీలో సెకండ్ హీరోయిన్గా బ్రిగిడా సాగా అనే తమిళ్ యాక్ట్రెస్ని సెలెక్ట్ చేశాడు. అలా ఈ మూవీ షూటింగ్ జరిగేటప్పుడు బ్రిగిడా సాగాకు శ్రీకాంత్కి మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహిత్యంగా మారింది. ఇక ఈ బ్రిగిడా సాగా గురించి చెప్పాలంటే ఈమె రెండు వేల సంవత్సరం జనవరి పద్నాలుగున చెన్నైలో ఒక మధ్యతరగతి క్రిస్టియన్ ఫ్యామిలీలో జన్మించింది. తండ్రి ఆంటోనీ ఫిలిప్స్, తల్లి కళ్యాణి. ఈమెకు ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. ఇక ఈమె తండ్రి సీరియల్, సినిమాలో చిన్న చితక పాత్రలు చేస్తే తల్లి ఒక పొలిటీషియన్ దగ్గర పిఏగా పనిచేస్తుండేది. ఇదిలా ఉంటే బ్రిగిడా తన తండ్రితో కలిసి చిన్నప్పటి నుండి షూటింగ్కి వెళ్లడంతో ఈమెకి కూడా యాక్టింగ్ పై ఇంట్రెస్ట్ ఏర్పడింది. అలా తన తల్లికి కూతురు సినిమాలో నటించడం నచ్చకపోయినా తండ్రి సపోర్ట్ చేయడంతో బ్రిగిడా సినిమాలోకి వెళ్లాలనుకుంది. ఇక ఈమె లయోలా కాలేజీలో విస్కామ్ కమ్యూనికేషన్ కోర్స్ని పూర్తి చేసి మరోవైపు సినిమా, సీరియల్స్లో ట్రై చేసినా ఎవ్వరు ఈమెకి ఛాన్స్ ఇవ్వకపోవడంతో యూట్యూబ్లో ఆహా కళ్యాణం అనే వెబ్ సిరీస్లో యాక్ట్ చేసేందుకు ఒప్పుకుంది. ఇక అందులో ఈమె పవి టీచర్ అనే పాత్రను పోషించగా అందులో ఈమె యాక్టింగ్కి జనాలకి బాగా నచ్చడంతో బయట కూడా ఈమెను పవి టీచర్ అని పిలవడం మొదలుపెట్టారు. ఇక అలా ఆ వెబ్ సిరీస్ చేయగా వచ్చిన ఫేమ్తో ఈమెకి విశాల్ నటించిన అయోగ్య మూవీలో ఒక సపోర్టింగ్ క్యారెక్టర్ని చేసే ఛాన్స్ వచ్చింది. అలా ఆ మూవీ హిట్ అయి బ్రిగిడా పాత్రకి మంచి గుర్తింపు రావడంతో తమిళ్ అర్జున్ రెడ్డి మూవీలో ఫ్రెండ్ క్యారెక్టర్ చేయడం జరిగింది. అలా మాస్టర్, విల్లు అనే మూవీస్లో చేసిన బ్రిగిడాకి మాత్రం హీరోయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉండడంతో ఆ తర్వాత వచ్చిన సపోర్టింగ్ రోల్స్ని రిజెక్ట్ చేయడం మొదలుపెట్టింది. దీంతో ఈమెకి పూర్తిగా ఛాన్సులు రావడం ఆగిపోవడంతో తనకి వేరే దారి లేక పార్థిబన్ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా జాయిన్ అయింది. అలా అప్పటి నుండి వీరిద్దరు కలిసి షూటింగ్, పార్టీస్, ఫంక్షన్స్ అని వెళ్లడంతో వీరిద్దరి గురించి నానా కథనాలు బయటికి వచ్చాయి. అయినా అదంతా పట్టించుకోకుండా పార్థిబన్ తను తీస్తున్న ఇరవిన్ నీలల్ అనే మూవీకి బ్రిగిడాని మొదట్లో అసిస్టెంట్ డైరెక్టర్గా అపాయింట్ చేసిన ఆ తర్వాత వీరిద్దరికి పెరిగిన మంచి సన్నిహిత్యం కారణంగా పార్థిబన్ ఆ మూవీలో ఈమెకి హీరోయిన్గా ఛాన్స్ ఇచ్చాడు. అంతేకాకుండా ఈ మూవీలో న్యూడ్ సీన్స్, బోల్డ్ సీన్స్ ఉండడంతో తన తల్లిదండ్రులు వద్దని చెప్పినా బ్రిగిడా వారి మాటలు పట్టించుకోకుండా ఆ మూవీలో యాక్ట్ చేయడం జరిగింది. అలా ఈ మూవీ రెండు వేల ఇరవై రెండు జూలై పదిహేను రిలీజ్ అయి కమర్షియల్గా అంతలా ఆడకపోయినా ఆ మూవీలోని పాటల్ని పాడినందుకు గాను శ్రేయా ఘోషాల్ బెస్ట్ సింగర్గా నేషనల్ అవార్డుని అందుకుంది. ఇక ఆ మూవీలో ఈమె చేసిన యాక్టింగ్కి గాను హీరోయిన్గా ఛాన్సులు వెతుక్కుంటూ వచ్చాయి. కానీ పార్థిబన్ ఆ మూవీస్ని చేయకూడదని చెప్పడంతో బ్రిగిడా అతనితో ఉన్న రిలేషన్కి ఫుల్ స్టాప్ పెట్టేసి తన కెరియర్ వైపు దృష్టి పెట్టింది. ఈ క్రమంలోనే తెలుగులో సింధూరం అనే మూవీ ద్వారా ఎంట్రీ ఇచ్చిన బ్రిగిడా srikanth addala కొత్త వారితో మూవీ చేస్తున్నారని ఆర్టిస్ట్ కోఆర్డినేటర్ ద్వారా తెలుసుకొని ఆడిషన్లో పాల్గొనగా ఈమె టాలెంట్ నచ్చి శ్రీకాంత్ అన్న సెకండ్ హీరోయిన్గా ఫిక్స్ చేశాడు. అలా ఈ మూవీ షూటింగ్లో వీరిద్దరు సన్నిహిత్యంగా ఉంటున్నారని తెలుసుకున్న srikanth addala భార్య రాగసుధ గారు తరచూ ఇదే విషయంపై అతనితో గొడవలు పడడంతో శ్రీకాంత్ తన మఖాన్ని చెన్నైకి మార్చేశాడు. దీంతో మనస్తాపానికి గురైన రాగసుధ గారు బలవన్మరణానికి పాల్పడగా సరైన సమయానికి కుటుంబ సభ్యులు హాస్పిటల్లో చేర్పించారని, దీంతో ప్రాణాపాయాలతో బయటపడ్డారనే వార్తలు వినిపించాయి. ఇక అప్పటి నుండి పెద్దలంతా పంచాయతీ పెట్టి వీరిద్దరిని కలిపేందుకు ఎంత ట్రై చేస్తున్నా ఇక అప్పటి నుంచి పెద్దలంతా పంచాయతీ పెట్టి వీరిద్దరిని కలిపేందుకు ఎంత ట్రై చేస్తున్నా srikanth addala బ్రిగిడాతో సహజీవనం చేస్తూ ఆమెతో పీకల్లోతు ప్రేమలో ఉండడంతో వీరి గురించి వార్తలు తమిళ ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారాయి. ఇక ఇదే విషయంపై పార్థిబన్ స్పందిస్తూ ఈ న్యూస్ని కన్ఫర్మ్ చేయడంతో తెలుగులోనూ srikanth addala Brigida news viral అవుతుంది. ఇప్పటి వరకు srikanth addala ఆరు మూవీస్ డైరెక్ట్ చేయగా మూడు మూవీస్లో సపోర్టింగ్ రోల్స్ చేయడం జరిగింది. మీకు srikanth addala మూవీస్లో ఫేవరెట్ ఏదనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.